అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్ ఒత్తిడిని ఏ రకంగా అధిగమించాలి. ముందుగా ఒత్తిడి అంటే ఏంటో తెలుసుకుందాం. ఒత్తిడి అంటే మనం చేయాల్సినటువంటి పని, ఆ పని చేయడానికి మన దగ్గర ఉన్నటువంటి టైము, ఆ పనిని చేయడానికి మన దగ్గర ఉన్నటువంటి సామర్థ్యము మీద ఆధారపడి మన యొక్క ఒత్తిడి అనేది ఆధారపడి ఉంటుంది. దీన్ని బాగా అర్థం చేసుకోవాలంటే ఒక ఉదాహరణతో అర్థం చేసుకుందాం. నేను విజయవాడ నుంచి హైదరాబాద్కి ప్రయాణం చేయాలనేటువంటి పని, ఆ ప్రయాణం చేయడానికి నా దగ్గర ఉన్నటువంటి సమయం 6 గంటలు. హైదరాబాద్ చేరడానికి నా దగ్గర ఉన్నటువంటి సామర్థ్యం సైకిల్. సైకిల్ ద్వారా నేను ఆ గమ్యాన్ని చేరాలి. ఇలా సైకిల్ అనేటువంటి సామర్థ్యం నా దగ్గర ఉన్నప్పుడు 6 గంటల్లో హైదరాబాద్కి నేను చేరలేను, ఎంత ప్రయత్నం చేసినా, ఎంత స్పీడ్గా తొక్కినా. అప్పుడు ఆ రకమైనటువంటి ప్రయత్నం నేను చేసినప్పుడు నేను ఒత్తిడికి లోనవుతాను, చాలా ప్రెషర్కి లోనవుతాను. మరి ప్రెషర్ లేకుండా ఉండాలంటే నా దూరాన్నైనా తగ్గించేసుకోవాలి, లేదా నా సమయాన్నైనా పెంచుకోవాలి, లేదా నా సామర్థ్యం, సైకిల్ కాకుండా కారు ఉందనుకోండి, కారు మీద నేను 6 గంటల్లో విజయవాడ నుంచి హైదరాబాద్కి చేరగలుగుతాను. కాబట్టి అందరూ బాగా గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు ఒత్తిడికి లోను కాకుండా ఉండాలి, హాయిగా ప్రశాంతంగా ఉండాలి అని అనుకున్నప్పుడు మీ పనినైనా తగ్గించుకోండి, ఆ పని చేయడానికి ఉన్నటువంటి మీ సమయాన్నైనా పెంచుకోండి, లేదా మీ సామర్థ్యాన్నైనా పెంచుకోండి. ఈ 3 మార్గాల ద్వారా మాత్రమే మీరు ఒత్తిడి నుంచి బయటపడగలరు. ప్రస్తుతం ఉన్నటువంటి సమయంలో అందరూ తప్పనిసరిగా పని చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి పనులు తగ్గించుకునేటువంటి అవకాశం లేదు. లేదు 2 సమయం పెంచుకుందామంటే అందరికీ 24 గంటల సమయమే ఉంది. లేదా 3 సామర్థ్యం. ఈ సామర్థ్యాల్లోనే మనిషికి మనిషికి ఉన్నటువంటి భేదము. ఆ సామర్థ్య భేదం వల్లే ఒకళ్ళు చాలా ముందుగా అభివృద్ధి సాధించడము లేదా ముందుకు ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది, వేరే వాళ్ళు వెనక్కి ఉండిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పోటీ ప్రపంచంలో, ప్రస్తుత ప్రపంచంలో జీవితాన్ని సాగించాలి అంటే మన సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మన సామర్థ్యాన్ని యోగాలో ఆసనాల ద్వారా శారీరకమైనటువంటి సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. 2 మన ప్రాణాయామం ద్వారా మానసికమైనటువంటి దృఢత్వాన్ని, స్థిరత్వాన్ని, అలాగే ఎమోషనల్ బ్యాలెన్స్ని పెంచుకోవచ్చు. మూడు, మెడిటేషన్ ద్వారా బుద్ధి సూక్ష్మత, డిసిషన్ మేకింగ్ కూడా మనం సరైన సక్రమంగా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ స్ట్రెస్ని తప్పించుకోవాలి అంటే, దాన్ని అధిగమించాలంటే ఈ మూడు మార్గాల్లో ఏ మార్గము మీకు అనువైనదో, అనుకూలమైనదో మీరే నిర్ణయించుకుని ఒత్తిడి నుంచి బయటకు రావాలి. ఈ ఒత్తిడి నుంచి బయటకు రాకున్నా అదే ఒత్తిడిని దీర్ఘకాలము కానీ కొనసాగించినట్టయితే మీకు శారీరక మానసికమైనటువంటి ఎన్నో అనారోగ్య సమస్యలు వస్తాయి. జీవితమే దుర్భరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలానే ఈ స్ట్రెస్ను కూడా రెండు రకాలుగా మనం విభజించుకోవచ్చు. ఒకటి పాజిటివ్ స్ట్రెస్ అని, రెండోది నెగిటివ్ స్ట్రెస్ అని. పాజిటివ్ స్ట్రెస్ అంటే ఏమీ కాదు, ఒక మనిషి ఎంత ఒత్తిడినైతే తీసుకోగలడో అంత ఒత్తిడిని మాత్రమే మనం పెట్టాలి. అంత ఒత్తిడి కావాల్సినటువంటి పనిని మాత్రమే మనం సేకరించినప్పుడు అది పాజిటివ్ స్ట్రెస్గా మారి మన యొక్క శక్తి సామర్థ్యాలని పెంపొందించేదిగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పిల్లవాడు సహజంగా ఏ ఒత్తిడి లేకున్నా ఒక 10 పేజీలు చదవగలిగితే అతని సామర్థ్యానికి ఇంకొక 2 పేజీలు, 12 పేజీలు చదివేటువంటి లక్ష్యం ఏర్పరిచినప్పుడు అతని యొక్క శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. అలా కాకుండా 50 పేజీలు చదివేటువంటి లక్ష్యాన్ని కానీ మీరు ఇచ్చినట్టయితే అది భారమై ఆ పనిని చేయడానికి ఆ వ్యక్తికి చాలా ఒత్తిడికి లోనయ్యి ఆ పని నుంచే వైదొలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే ఉద్యోగంలోనైనా వ్యాపారంలోనైనా మీ సామర్థ్యానికి తగినంత పనిని మాత్రమే మీరు పెంచుకొని ఆ పనిని సాధించడానికి కావాల్సినటువంటి మీ సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అధిక ఒత్తిడిని కానీ అధిక పని భారాన్ని కానీ మీరు తీసుకున్నట్టయితే అది అనారోగ్యానికి కారణం అవుతుంది. అదే రకంగా మన నిత్య జీవితంలో అనేకమైనటువంటి అనవసరమైనటువంటి పనులకు కూడా మనం ఒత్తిడికి కారణం అవుతూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ట్రైన్లోనో బస్సులోనో ప్రయాణం చేస్తూ ఉంటాం. సమయానికి మనం చేరాలి, కానీ బస్సో ట్రైనో లేట్ అవుతూ ఉంటుంది. ఆ లేట్ అయినందుకు టైంకి చేరలేదనేటువంటి కంగారు, ఆందోళన మన హృదయంలో వస్తుంది.
అది టైంకి వెళ్ళడానికి మీ చేతుల్లో ఎటువంటి అవకాశము లేదు. అది ఏ సమయానికి చేరాలో ఆ సమయానికి మీరు దిగడం తప్పించి అది ముందుగా వెళ్ళడానికి, టైంకి వెళ్ళడానికి మీ దగ్గర ఎటువంటి అవకాశం లేదు. అలాంటప్పుడు మీ చేతిలో లేనటువంటి, మీ ప్రమేయం లేనటువంటి అనేక ఫలితాలని మనము మనకి తగ్గట్టుగా కావాలని కోరుకొని ఎక్కువ స్ట్రెస్కి లోనవుతూ ఉంటాం. కాబట్టి మీ చేతుల్లో లేనివి, మీ యొక్క ప్రమేయం లేనటువంటి అనేక ఫలితాల కోసం మీరు ఆలోచించడం మానేస్తే మనకి చాలా అలజడి, ఆందోళనలు తగ్గిపోతాయి. కాబట్టి ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని అనవసరమైనటువంటి ఆందోళనలు, ఒత్తిళ్ళకి గురి కాకుండా సక్రమమైనటువంటి ప్రయత్నం చేసి ఈ ఒత్తిడి నుంచి బయటపడాలని కోరుకుంటూ నమస్కారం.